Tollywood legendary hero megastar Chiranjeevi గారు స్వయం కృషితో తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అంతరంత ఎత్తుకెదిగి ఈరోజు నెంబర్ వన్ టాలీవుడ్ హీరోగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. కేవలం మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాలు చేయడమే కాకుండా కష్టాల్లో ఉన్న ప్రజలను సైతం ఆదుకున్న సందర్భాలు ఎన్నో అన్న విషయం తెలిసిందే. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారికి ఫ్యాన్ బేస్ కూడా ఎక్కువైన విషయం మనకందరికీ తెలిసిందే. ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసిన ఘనత మెగాస్టార్ చిరంజీవి గారికి. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో వరదలు వచ్చిన విషయం తెలిసిందే. ఆ సమయంలో తెలుగు రాష్ట్ర వరద బాధితుల నిధుల సహాయార్థం ఆయన రెండు రాష్ట్రాలు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరొక యాభై లక్షలు ప్రకటించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విజయవాడకి మెగాస్టార్ చిరంజీవి గారు వస్తున్నారట. తన టీంతో ఆయన బయలుదేరారట. మరో భారీ సాయం చేయడానికి రెడీ అయ్యారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే తన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమాతో బిజీగా ఉన్నారు చిరంజీవి గారు. విశ్వంబర సినిమాతో బిజీగా ఉన్న చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే నూట యాభై ఏడు సినిమాతో బిజీ కానున్నారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమా వచ్చేడాది సంక్రాంతికి రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.